హైదరాబాద్ లో నాన్ స్టాప్ గా ఫుడ్ సేఫ్టీ టాస్క్ ఫోర్స్ అధికారులు తనిఖీలు కొనసాగుతున్నాయి. అమీర్పేట్, ఎస్ఆర్ నగర్, సికింద్రాబాద్ సహా పలు ప్రాంతాల్లోని హోటల్స్, రెస్టారెంట్లలో అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఈ సోదాల్లో కళ్ళు బైర్లు కమ్మే విషయాలు వెలుగు చూస్తున్నాయి. అమీర్పేటలోని రెబల్ ఫుడ్ రెస్టారెంట్లో ఫ్రీజర్లో కుళ్ళిన చికెన్, మటన్ను అధికారులు సోదాల్లో వెలుగులోకి వచ్చాయి. ఆహార పదార్థాల్లో మోతాదుకు మించి ఫుడ్ కలర్స్ ను వినియోగిస్తున్నట్లు వెల్లడైంది. అంతేకాదు, ఇక చికెన్ వాతావరణం మరీ దారుణంగా ఉన్నట్లు అధికారులు తెలిపారు. కిచెన్లో బొద్దింకలు, ఎలుకలు యథేచ్ఛగా తిరుగుతూ కనిపించాయి. కిచెన్ వాతావరణం పూర్తిగా అపరిశుభ్రంగా ఉన్నట్టు తెలిపారు. ఇక సికింద్రాబాద్లోని వివాహ భోజనంబు గ్రిల్ లైన్ హోటల్స్లో అధికారులు సోదాలు నిర్వహించారు. అక్కడ కూడా కుళ్ళిన ఆహార పదార్థాలు కనిపించాయి. అంతేకాదు, రెండు వేల ఇరవై రెండులోనే గడువు తీరిన ఇరవై ఐదు కిలోల చిట్టి ముత్యాల రైస్ను స్వాధీనం చేసుకున్నారు. ఎక్స్పైరీ అయిన ముప్పై ఐదు ప్యాకెట్ల మసాలాలను గుర్తించారు. హోటల్స్, రెస్టారెంట్లు నిబంధనలు పాటించకుండా కుళ్ళిన ఆహార పదార్థాలతో కస్టమర్ల అనారోగ్యానికి కారణమవుతున్నాయని అధికారులు చెప్పారు. దీంతో పలు హోటల్స్, రెస్టారెంట్లకు నోటీసులు జారీ చేశారు. మరికొన్నింటికి భారీగా జరిమానాలు విధించారు. ఫుడ్ సేఫ్టీ అధికారుల దాడులు కొనసాగుతున్నాయి. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రాముడు సిద్ధంగా ఉన్నారు. రాముడు,
ఎస్ బలరాం, హైదరాబాద్ నగరంలో గడిచినటువంటి యాభై రోజులు అరవై రోజులుగా ఫుడ్ సేఫ్టీ అధికారులు వివిధ హోటళ్లలో తనిఖీలు చేస్తున్నారు. కొన్ని మనం చూస్తున్నాం, కొన్ని ముఖ్యమైనటువంటి హోటల్స్ పేరు ఎన్నికగన్న హోటల్స్ లో సైతం అపరిశుభ్రత వాతావరణం ఉండడము, అదే విధంగా ఫుడ్ కంటామినేషన్ జరిగే విధంగా ఉండేటువంటి సింథటిక్ ఫుడ్ కలర్స్ ను వాడటము, అదే విధంగా ఎక్స్పైరీ అయిపోయినటువంటి ఆహార పదార్థాలు స్టోర్ రూములలో దర్శనమివ్వడము, కిచెన్లలో దర్శనమివ్వడము చూస్తుంటే వాళ్ళ తీరు ఎంత నిర్లక్ష్యంగా ఉంది, యాజమాన్యాల హోటల్ యాజమాన్యాల తీరు ఎంత నిర్లక్ష్యంగా ఉంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే అధికారులు వీటిపైన ఫోకస్ చేశారు. ఆయా ప్రాంతాల్లో ఆయా హోటళ్ల నుంచి సేకరించినటువంటి ఆహార పదార్థాలను ల్యాబ్లకు పంపారు. అటు నుంచి రిజల్ట్స్ రావాల్సి ఉంది. అదే విధంగా శానిటేషన్ లోపించడం కానీ, ఎలుకలు బొద్దింకలు కనిపించేటువంటి పరిస్థితులు ఉండడం, ఇట్లాంటి అంశాలపైన అయితే ఇప్పటికే ఫైన్లు వేయడం ప్రారంభించారు. ఆ హైదరాబాద్ జిల్లా పరిధితో పాటు పక్కనుండేటువంటి రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలకు సంబంధించినటువంటి డిప్యూటీ కలెక్టర్లకు ఇక్కడ ఉండేటువంటి ఫుడ్ సేఫ్టీ అధికారులు అన్ని కూడా రిపోర్ట్లు పంపారు. తాము తమ రిపోర్ట్లలో లభించినటువంటి అన్ని అంశాలపైన వాళ్లకు ఆ రిపోర్ట్లను పంపించారు. దాంతో వాళ్ళ ఆ వివరాలన్నీ సేకరించి వాళ్ళకు ఒక నోటీస్ ఇచ్చి వాళ్ళని పిలిపించి అవసరమైనటువంటి చర్యలు తీసుకుంటున్నారు. ఫైన్లు వేస్తున్నారు. ఆ ఈ పలు సంస్థలకి ఇప్పటికే పలు హోటల్ యాజమాన్యాలకు కానీ, రెస్టారెంట్లకు కానీ, టిఫిన్ సెంటర్లకు కానీ ఫైన్లు వేసినటువంటి పరిస్థితి ఉంది. వీటితో పాటు ఇంకా ఫుడ్ సేఫ్టీ ల్యాబ్ నుంచి ఏదైతే ఆ నాచారంలో ఉండేటువంటి ల్యాబ్ ఏదైతే ఉందో ఆ ల్యాబ్ నుంచి వచ్చినటువంటి రిపోర్ట్ల ఆధారంగా అవసరమైతే క్రిమినల్ కేసులు కూడా బుక్ చేసేటువంటి అవకాశం ఉంది. వాటితో పాటు ఫైన్లు ఇంకా భారీగా వేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే జిహెచ్ఎంసీ ఫుడ్ సేఫ్టీ నిబంధనలకు విరుద్ధంగా ఉంటే వాళ్ళ ఫుడ్ లైసెన్స్ ని కూడా క్యాన్సిల్ చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికైనా జిహెచ్ఎంసీ పరిధిలో కానీ ఇటు మూడు జిల్లాల పరిధిలో హోటల్ నిర్వాహకులు కొంత స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఫుడ్ కన్జ్యూమ్ చేయడానికి వచ్చేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు మంచి నాణ్యమైనటువంటి ఫుడ్ అందించాల్సినటువంటి పరిస్థితులు అయితే సిటీలో కనబడుతున్నాయి. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏదైనా ఇబ్బందికర పరిస్థితులు ఉంటే వెంటనే జిహెచ్ఎంసీ కాల్ సెంటర్ కు ఫిర్యాదు చేయవచ్చు అని కూడా జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి ఫుడ్ సేఫ్టీ అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.
Right, thank you Ramudu.